నమస్తే. మనము భగవద్గీతను ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈరోజు ఏమిటంటే అంటే మనం ఎనిమిదో చాప్టర్ చదువుకుంటున్నాము. ఏం చెప్పారు భగవద్గీత? ఏం చెప్పారంటే టోటల్గా ఏంటంటే మనం అట్టర్ అవేర్నెస్గా ఎలా ఉండాలి అనేటువంటి విషయమే చెప్పారబ్బా, అంతకంటే ఇంకేం లేదు. అట్టర్ అవేర్నెస్ అనే విషయం మనకు తెలియాలంటే ఏంటి? నేను ఒక శరీరము, నేను ఒక మనస్సు, నేను ఒక ప్రాణము, ఈ మనసుకు ఆలోచనలు వస్తున్నాయి, ఈ ఆలోచనల ప్రకారమే నా జీవితం ఉందనేటువంటి విషయాన్ని గ్రహించడమే అట్టర్ అవేర్నెస్, అంతకంటే ఇంకేం లే. ఇప్పుడు మన పర్సనాలిటీ డెవలప్మెంట్ వాళ్ళంతా చెప్పి చెప్పి పెడుతున్నారు కదా, నువ్వు ఏ నీ మతి ఎలా ఉంటుందో మన జీవితం అలా ఉంటుంది అంటారు. మతి అంటే ఏంటి? మనకి ఎలాంటి ఆలోచనలు వస్తే అలాంటి ఆలోచనలతో మన లైఫ్ ఉంటుంది. ఏం లేదబ్బా, సింపుల్ థింగ్. అంటే ఏంటి? ఏ విషయాన్ని చూసినా ఓహో దీనివల్ల కదా మనం ముందుకెళ్తున్నాం కదా అనేటువంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అలవాటు చేసుకోవాలి తప్ప నెగటివ్ యాటిట్యూడ్ అలవాటు చేసుకోకూడదు. ఎందుకు? దానివల్ల ఏంటి ఉపయోగం? అవతల వాడికి ఉపయోగమా నీకు ఉపయోగమా అంటే అర్థం ఏంటి అంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో నువ్వు ఏ విషయాన్ని చూసినా ప్రశాంతంగా చూస్తావు. అంటే ఏంటి? అవతల వాళ్ళ దృష్టితో చూడటం అలవాటు చేసుకుంటావు. ఎప్పుడైతే అవతల వాళ్ళ దృష్టితో చూడటం అలవాటు చేసుకుంటావో పోనీలే కదా పోనీలే కదా అనేటువంటి విషయం వస్తుంది తప్ప ఎక్కడా నీకు కోపం రాదు. ఏంటి కోపం రానందువల్ల నీకు వచ్చే లాభం? ఎప్పుడైతే నీకు కోపం రాదో నువ్వు అంటే ఈ ఫ్రస్ట్రేషను, కోపము, విసుగు, చిరాకు ఇవన్నీ కూడా చెప్పాలంటే అవేర్నెస్ లేని స్థితుల్లోనే వస్తాయి. అంతే కదా. ఇప్పుడు ఒక ఎవరైనా స్వామీజీల ఫంక్షన్ జరుగుతుంది చూడండి, చాలా గోలగోల చేస్తుంటారు. ఎక్కడైనా సరే వాళ్ళు రియాక్ట్ అయినట్టు ఏమన్నా మనకు కనపడతారా? కనపడరు. ఎందుకు? వాళ్ళు వాళ్ళ మనసుని వాళ్ళు జయించారు. ఈ మొత్తం మన భగవద్గీత చెప్పిందంతా ఏంటి? మన మనసు మీద మనం ఎలా పనిచేసుకోవాలి అని. ఎందుకు మనం మనసు మీద పనిచేసుకోలేకపోతున్నాము? మన దగ్గర ఉన్నదేంటి? నాది అనేటువంటి శరీరం ఉంది. ఇరవై నాలుగు గంటలు ఈ శరీరం మీద, ఈ శరీరానికి సంబంధించిన విషయాల మీద మమకారం, నేను తప్ప ఇంకెవరు చేయగలుగుతారు, నేనే చేశాను అనే అహంకారం. ఇదే ఎంటైర్ భగవద్గీతలో ఫస్ట్ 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 అధ్యాయం అర్జునుడి విషాదయోగంలో అర్జునుడు బాధపడ్డ విషయం. అర్జునుడు అంటే ఎవరు? జీవుడు. ఇప్పుడు ఈ భగవద్గీత ఎవరు ఎవరికి బోధించాడు? భగవాన్ భగవాన్ స్థాయిలో మానసికంగా వ్యాపించి ఏ కోరిక లేకుండా సర్వశ్రేష్ఠుడు, కుతుది మొదలు లేనటువంటి ఉండేటువంటి మానసికమైనటువంటి స్థితి ఉన్నటువంటి భగవ భగవతత్వం జీవత్వాన్ని బోధించడం జరిగింది. ఇప్పుడు మనం వింటున్న వాళ్ళ మనం అందరం ఎవరు ఎవరిలో జీవుళ్ళం, అంతకంటే ఇంకేం లేదు. మరి ఇప్పుడు మనం చేయాల్సిన ఆధ్యాత్మిక సాధన ఏంటి? ఈ జీవత్వం మనం ప్రాణం పోయిందాక ఉంటుంది, దీన్ని మనం వదలలేము. కానీ జీవత్వంలో ఉంటూ భగవతత్వంలో మనం ఎలా ఉండాలి అనేటువంటి విషయమే ఈ భగవద్గీత చెప్పింది. అదే ఆధ్యాత్మిక సాధన. దానివల్ల ఏమవుతుందంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత మన ప్రాణం హాయిగా ఉంటుంది, ఆ తర్వాత ఈ రెండు కలిపి చేస్తున్నటువంటి మన శరీరం అద్భుతంగా ఉంటుంది. అంతేనబ్బా. అంటే ఏంటి? మన మహా ఋషులకు కూడా కనపడింది మూడే. ఏంటి? శరీరం కనపడింది, మనసు కనపడింది, ప్రాణం కనపడింది, వాళ్ళు నివసిస్తున్న భూమి కనపడింది, ఆ భూమి మీద వచ్చేటువంటి ఆకులు అలాలు ఆహారాలు కనపడ్డాయి. ఆ తర్వాత ఆ నీళ్లు మనము నీళ్ల వల్ల వల్ల మొక్కలు గిక్కలు వృద్ధి చెందడం జరిగింది. ఈ రెండు దేని వల్ల వస్తున్నాయి అంటే సౌరశక్తి, అగ్నితత్వం వల్ల వస్తుంది. ఇవన్నీ కూడా మళ్ళీ ఏంటి, ఈ ప్రాణులన్నీ కూడా ఈ ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది? గాలి వల్ల వస్తుంది. అలాగే ఎక్కడున్నాం మనమంతా? ఆకాశంలో ఉన్నాము, స్పేస్ అన్నమాట. వాళ్ళకి కనపడింది కూడా ఈ ఐదే. అంటే ఏంటి ఐదు అంటే పంచభూతాలు, వాటితో పాటు ఏంటి మన మనసు, మన బుద్ధి, అహంకారం. భగవద్గీతలో ఏడో చాప్టర్లో మహానుభావుడు ఏం చెప్పాడు? ఈవెన్ సత్ చిత్ అంతా నా సృష్టే. అంటే ఏంటి, జడము నా దగ్గర నుంచే వచ్చింది, జీవ చైతన్యం కూడా నా దగ్గర నుంచే వచ్చింది. కాకపోతే నువ్వేమనుకుంటున్నావు, ఈ జీవ చైతన్యమే సత్యమని అహంకార మమకారాలతో కొట్టుకుంటున్నావు నాయన, అందుకని నీ ఇంట్లో నుంచి బయటపడాలంటే నీకు కొన్ని మార్గాలు చెప్తాను అని భగవాను చెప్పి కర్మ చెయ్యి. కర్మ ఎందుకు ఎలా చేయాలి? శరీరం ఉందిగా, శరీరం ఉందంటే ఏంటి, శరీరానికి సంబంధించిన ఆకలి ఉంది, దప్పికుంది, ఆలోచనలు వస్తున్నాయి, సుఖం ఉంది, దుఃఖం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ నువ్వేం చేయాలి, వాటిని బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయాలంటే ధర్మబద్ధంగా పనిచేయడం కనుక చేసావు అంటే నీ మనసు నిశ్చలం అవుతుంది. నిష్కామ కర్మ చేసావంటే ఇంకా నువ్వు బియాండ్ అయిపోతావు. ఈ రెండు ఎప్పుడైతే నీకు వచ్చాయో వెంటనే నీకు ఒక మనసు ఉంది కదా, ఈ మనసు ఈ ఈ మనసు ఏం చూస్తుంది? ఇంద్రియాల ద్వారా చూస్తుంది, కర్మేంద్రియాల ద్వారా పనిచేస్తుంది. కాబట్టి ఈ మనసుని ఎలా బ్యాలెన్స్ చేయాలనేటువంటి విషయం నువ్వు గ్రహిస్తావు. మనసును బ్యాలెన్స్ చేయడం అంటే ఏంటి? భగవతత్వం తప్ప ఇంకొకటి లేదనే విషయం గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు అదే అట్టర్ అవేర్నెస్ అంటే అంతకంటే ఇంకేం లే. అప్పుడు ఈ శరీరానికి సంబంధించింది, ప్రాణంకి సంబంధించింది, మనసుకు సంబంధించింది ఏ ఇప్పుడు భగవతత్వంలో నుంచి సృష్టి ఎందుకు వచ్చింది? ఆయన ఏమైనా ఆశించి చేశాడా? అలాగే మనకు మన ద్వారా కూడా జరుగుతున్నదంతా కూడా మన ఒక పరికరంలా పెట్టుకొని ఆయన చేస్తున్నాడు అనేటువంటి భాగం వచ్చిన తర్వాత మనకు మానసిక శక్తి పెర మానసిక శక్తి పెరగడం అంటే ఏం లేదు, శరీరానికి సంబంధించినటువంటి అనవసరపు ఆలోచనలు, బెంగలు, దుఃఖాలు, భయాలు అన్నీ పోయి ప్రాణం ఎంతసేపటికి ఏంటంటే, ప్రాణం అంటే ఏంటి, భగవతత్వం అనేటువంటి మనం ఒక సెంటర్లో ఉన్నటువంటి స్థితి మీద మనం మనసు పెట్టినప్పుడు మన ప్రాణం మనసు కలిపి ఒకే అలైన్మెంట్ వచ్చినప్పుడు ఉండేదంతా ఒకటనేటువంటి విషయం తెలుస్తుంది అని చెప్పి చెప్పటం జరిగింది. అది మనసు. రెండోది ఏం చెప్పాడు, ఇప్పుడు మనం ఏ ఏ అది ఏడు ఆరు చాప్టర్లు చెప్పాడు. ఏడోది ఏం చెప్పాడు, అసలు జ్ఞానం అంటే ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నదే జ్ఞానం. విజ్ఞానం అంటే ఏంటి, ఎట్లా మనం అనుభవానికి తెచ్చుకోవాలి, సింగిల్ పాయింట్కి ఎలా రావాలి అనే విషయాన్ని భక్తితో మొదలుపెట్టాడు ఏడో చాప్టర్. ఇప్పుడు ఎనిమిది ఏంటి మనం చదువుకుంటున్నాము, అక్షర పరబ్రహ్మ యోగం అన్నాడు. అక్షర పరబ్రహ్మ యోగం అంటే ఏం లేదు, ఒక నిరాకారమైనటువంటి భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. దాన్ని నువ్వు ఎలా గ్రహించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి ఏమడుగుతాడు అర్జునుడు అంటే, అర్జునుడు అంటే జీవుడు, అసలు దేవుడు అంటే దైవత్వం అంటే ఏంటి, ఆధ్యాత్మికత అంటే ఏంటి, ఆ మరణకాలంలో నా ఆలోచనలో భగవతత్వ ఆలోచనలోనే ఉండడం ఎలా సాధ్యమవుతుంది అనేటువంటి ప్రశ్నలు వేస్తాడు. దానికి ఏం చెప్తాడు, పరబ్రహ్మతత్వం అంటే అక్ష భగవా బ్రహ్మ బ్రాహ్మణ్ భగవాన్ పరమాత్మతత్వం అక్షర పరబ్రహ్మ అంతా ఒకటేను, అదంతా కూడా నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వశక్తి. ఇప్పుడు నువ్వు ఆధ్యాత్మికత అంటున్నావు కదా, అది జీవత్వం. జీవత్వం అంటే నీ శరీరం, నీ మనసు, ప్రాణం, ఇదంతా కూడా అను దాన్ని ఏమన్నాడు ఆయన, స్వభావం అన్నాడు. ఆ స్వభావం ఇప్పుడు ఎప్పుడైతే నీ స్వభావం లిమిటెడ్గా పెట్టుకున్నావో, నీ శరీరానికి సంబంధించే పెట్టుకున్నావు, నీ కోరికల దగ్గర నుంచే పెట్టుకున్నావు, అవి దాటి నువ్వు ఎప్పుడైతే ఆలోచించగలిగావో దాన్ని ఆధ్యాత్మికత. అది అట్లా ఆలోచించి ఆచరణకు తెచ్చి నువ్వు అదే అనేటువంటి విషయాన్ని గ్రహించినప్పుడు ఉన్నదంతా బ్రహ్మతత్వమే, నీకు దానికి పెద్ద తేడా లేదు. ఎప్పుడైతే నువ్వు ఈ ఆలోచన ఇరవై నాలుగు గంటలు పెట్టుకొని ఉంటావో, ఎప్పుడో ఏదో ఒక అరగంట పూజ చేయడమో, ఒక అరగంట ధ్యానం చేయడమో, ఓ అరగంట పుస్తకమో కాదు, ఇరవై నాలుగు గంటలు నా అనేటువంటి నీ మనస్సు మీద అట్టర్ అవేర్నెస్, ఎక్కడ నీకు రియాక్షన్ వస్తుంది, అవసరం కాదు, ఇది నాకు సంబంధించింది కాదు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించుకుంటూ అట్టర్ అవేర్నెస్గా కనుక ఉండడమే, ప్రజెంట్లో ఉండడమే అది ఆధ్యాత్మిక సాధన. నీకు ఎప్పుడైతే అది అలా అలవా అలవాటైపోయిందో నువ్వు ఎండ్ పోర్షన్లో కూడా అలాగే ఉండడం జరుగుతుంది. అంటే ఎండ్ పోర్షన్ అంటే చనిపోయేటప్పుడు కూడా నీకు ఆలోచన తప్ప ఇంకొకటి ఏమి రాదు. ఎప్పుడైతే నువ్వు అదే ఆలోచనలో ఉంటావో అదే భగవతత్వం, అదే నువ్వు. ఇక మళ్ళీ నువ్వు పోవడం రావడం అంటూ ఏం ఉండదు అంటాడు. ఇంకా చెప్పాలంటే అంటే నువ్వు ఉన్నప్పుడే నీకు ఈ స్థితి తెలిసిందనుకో, జీవన్ముక్త స్థితి, అప్పుడు నువ్వు ఉన్నా ఒకటే వెళ్ళినా ఒకటే. ఎందుకు వెళితే నీకు వచ్చే స్వర్గ నరకాలు ఏముంది, నీకు స్వర్గం క్రేజ్ లేదు. ఉంటే వచ్చే నరకం ఏంది, ఉన్నదంతా ఇదంతా ఎక్స్టర్నల్ అంతా జస్ట్ లిమిటెడ్, కొన్నాళ్ళు ఉంటుంది కొన్నాళ్ళు పోతుంది, ఇది పర్మనెంట్ కాదు. ఉన్నది ఏంటి పర్మనెంట్? నాలో ఉన్నటువంటి నా స్వభావం, నా నా సెల్ఫే పర్మనెంట్. ఆ సెల్ఫ్ నేనేం చేయాలి, ఇదంతా సత్యం కాదనేటువంటి విషయం నేను అవగాహన తెచ్చుకున్నప్పుడు, నేను నా సెల్ఫ్తో ఉన్నప్పుడు, నేను పోయినప్పుడు వచ్చిన ఆలోచనకు నాకు సంబంధం లేదు, లేకపోతే నాకు ఉన్నప్పుడు ఆ వేరే ఆలోచనలన్నీ ఏవి లేన లేన ఉన్నా నాకేం బాధ లేదు. అటువంటి స్థితి వచ్చినప్పుడు దాన్నే జీవన్ముక్త స్థితి అంటారు, జ్ఞాని అంటారు. భగవతత్వానికి జ్ఞానికి పిసరంత కూడా తేడా లేదని నిన్న మనం చదువుకున్నాం. ఈరోజు మళ్ళీ నిన్న చదువుకున్నది ఇంకొకసారి కంటిన్యూ చేసి క్లోజ్ చేస్తా, వేరే పనుంది ఈరోజు. సర్వేంద్రియాలను నిగ్రహించి మనస్సును హృదయమునందే స్థిరంగా నిలిపి అట్లు వశమైన మనసు ద్వారా ప్రాణాలను మూర్ధస్థానమునందు స్థిరమునర్చి పరమాత్మ ధ్యానమునందే నిమగ్నుడై అక్షర బ్రహ్మస్వరూపమైన ఓంకారాన్ని ఉచ్చరించుచు ఆ ఓంకారానికి అర్ధస్వరూపుడును నిర్గుణ బ్రహ్మను అయిన నన్ను చింతించుచు దేహత్యాగమునర్చువాడు పరమగతిని పొందుడు. ఇక్కడ నిన్ననే చదువుకున్నాం మనం. ఇక్కడ ఇప్పుడు ఏమొచ్చింది మనకి? ఓంకారం అనే పదం వచ్చింది. ఓంకారం అంటే చాలామంది ఏమంటారు, ఓం చేస్తే ఓం అంటే ప్రణవనాదం అన్నమాట. అంటే ఏంటి, పరమాత్మ తత్వం శబ్దంలో నుంచి వచ్చింది అనేటువంటి భావంతో, అంటే శబ్దంతో ఉన్నదంటే ఏ శబ్దం విన్నా ఓంకారం అనేటువంటి శబ్దం వస్తుంది అనేటువంటి ఒక ప్రాసెస్ ఉన్నది. ఓంకారం అంటే ఏంటి, పైకి తీసుకుంటాం, సృష్టి వచ్చేసింది, కాసేపు ఆగుతాం, సృష్టి మెయింటెనెన్స్ అయిపోతుంది, మళ్ళీ ఉమ్ అంటాం అంటే మళ్ళీ అది డిజాల్వ్ అయిపోతుంది. అంటే ఏంటి, సృష్టి స్థితి లయని ఓంకారం అన్నట్టు అన్నారు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పింది ఏంటి, మనకి భగవద్గీతలో చెప్తున్నదంతా ఏంటి, ఇది అద్వైత సిద్ధాంతం. అద్వైత సిద్ధాంతం అంటే ఉన్నది ఒకటే, ఒకటి తప్ప ఇంకొకటి లేదు. ఆ ఒకటికి చేరడానికి ఏమేం మార్గాలు చెప్పాడు? భక్తి చెప్పాడు. భక్తి అంటే ఏంటి? ఫుల్ సరెండర్ అయిపోయి నాకు నువ్వు తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావనలో ఇరవై నాలుగు గంటలు ఉన్నప్పుడు ప్రతి టైంలో అది అలానే ఉండగలుగుతామనే దాన్ని భక్తి చెప్పాడు. యోగం అంటే ఏంటి? నీ మనసుకు వస్తున్నటువంటి అన అనవసరపు ఆలోచనలన్నీ డిలీట్ చేసి పడేసి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అంటే ఇంక ఉన్నదేంటి? ఉన్నది నేను, నేను కాదని చెప్పలేనుగా. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, నేను లేనని ఎలా చెప్తాను అంటే నేనంటే శరీరం కాకుండా లోపల ఏదో ఒకటి ఒక జ్ఞానం అయితే ఉన్నది, అది అనేటువంటిది యోగం. అంటే ఏంటి? యోగం, భక్తి. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? దా ఈ యోగాన్ని మళ్ళీ ధ్యానం అన్నారు. అంటే ఏంటి? మనసు మీద పనిచేసుకునేది. మనసు మీద పనిచేసుకోవటం అంటే మనసు మీద ఉన్నటువంటి అనవసర పనులన్నీ ఆలోచనలు ఆగిపోయి ఒకే మనసు మీద మనసు పెట్టడం యోగం అనమాట. తర్వాత ఏమన్నారు? జ్ఞానం అన్నారు. జ్ఞానం అంటే ఏంటి? ఇవేవి లేవు, ఉన్నదంతా ఒకటే, అది నువ్వేనని. మరి నువ్వే నా స్థితికి రావాలంటే ఎట్లా? నేను ఇప్పుడు కర్మ చేసుకోవాలి, కర్మ చేసి నాకు నిష్కామ కర్మ చేసి మనసు నిశ్చలం చేసుకోవాలి, భక్తితోటి ఒకే పాయింట్ మీద నిలబడాలి, మనసులో ఉన్న ఆలోచనలన్నీ నేను తీసి పడేయాలి. అప్పుడు నేనేమో జ్ఞానం అనేటువంటి విషయం, పరమాత్మతత్వం నేననేటువంటి విషయం వస్తుంది. ఇక్కడ ఏం చెప్పాడు? ఇప్పుడు ఓంకారం అనేది చెప్పాడు. ఇక్కడ ఓంకారం కూడా మళ్ళీ రెండు రకాలుగా ఉంది. ప్రణవవాదంలో ఓంకారం ఏంటి? రియాలి అంటే ఏంటి? రిలేటివిటీ ఉందనుకో, అది ఒక రకమైన సాధన. ఇప్పుడు భక్తిలో ఏముంది? వేరేది ఉంది. యోగంలో ఏముంది? వేరేది ఉంది, ఆలోచనలు తీసేసుకోవటం ఉంది. జ్ఞానంలో ఏముంది? ఒకటే ఉంది. అందుకని ఈ మొట్టమొదటి భక్తిని ఏమన్నారు? సగుణ సాకారం అన్నారు. సగుణ సాకారం అంటే ఒక ఆకారం పెట్టుకున్నాము, ఆ సాకారమైన రూపాన్ని మనం పూజ చేయడమో ధ్యానం చేసుకుంటూ పోతున్నాము. తర్వాత యోగాన్ని ఏమన్నాము? నిర్గుణ సాకారం అన్నాము. అక్కడ కూడా ఏంది? ఇంకోటి ఏదో ఉంది, నా ఆలోచనలు తీసేస్తే అక్కడికి వెళ్తామన్నాడు. జ్ఞానంలో ఏమన్నాడు? నిర్గుణ నిరాకారం అన్నాడు. ఇప్పుడు మనకు చెప్పినటువంటి భగవద్గీత ఏంటి? నిర్గుణ నిరాకారం తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ఇప్పుడు ఏం చెప్పాడు ఆయన? ఈ సర్వే మనసుని ఇంద్రియాలని కంప్లీట్గా వేరే ఆలోచన పెట్టకుండా ఇరవై నాలుగు గంటలు నా మీదనే పెడుతూ, ఈవెన్ ఓంకారం కూడా ఏంటి? ప్రణవనాదం సపరేట్గా కాకుండా ఉన్నదంతా ఒకటే అనేటువంటి ఓం భావంతో కనుక పెట్టగలిగినప్పుడు దేన్ని పెట్టేది అంటే మన మనసును తీసుకొచ్చి ప్రాణం మీద పెట్టి, ప్రాణాన్ని మనసును తీసుకొచ్చి ఒకే విషయం మీద కనుక దృష్టి నిలబెట్టగలిగినప్పుడు, ఎప్పుడు కనుక నువ్వు ఆ స్థితి కనుక నువ్వు పెట్టుకున్నావు అంటే అల్టిమేట్గా ఎండులో ఎలా ఉంటావు? అదే పెట్టుకుంటావు. అప్పుడేమంటాడు? నా దగ్గరికే వచ్చేస్తా ఉంటాడు. నా దగ్గరకంటే మళ్ళీ సపరేట్గా వస్తామని లేదు, నేను నువ్వు ఒకటేనేగా చెప్పటం. ఇక్కడ నీకు ఎక్స్టర్నల్ అంతా తీసేస్తే ఉండేదంతా ఒకటే కదా, ఎన్నున్నాయి ఇక్కడ అంటే ఏంటి? నిర్గుణ నిరాకారమే ఉందన్నమాట. సగుణ సాకారం కూడా మనం భగవతత్వాన్ని ప్రాక్టీస్ చేయడానికి, సగుణ నిర్గుణ సాకారం ఏమో యోగా చేయడానికి, నిర్గుణ నిరాకారం ఏమో జ్ఞానానికి అనమాట. అల్టిమేట్ ఏంది ఆయన చెప్పింది? ఈవెన్ ఓంకారం చేసినా, భక్తి చేసినా, యోగం చేసినా చివరికంతా ఏంటి? ఈవెన్ ఆ ఓంకార స్థితిలో కూడా ఒకే విషయాన్ని మీద కనుక పెట్టగలిగినప్పుడు నేను నువ్వు ఒకటేనని చెప్తున్నాడు. ఈరోజు క్లోజ్ చేస్తాము, వేరే పని ఉంది, రేపు కంటిన్యూ చేద్దాం. అల్టిమేట్ ఏం లేదబ్బా, మన దగ్గర ఉన్నది మూడే, శరీరం ఉంది, ప్రాణం ఉంది, మనసు ఉంది, అంతకంటే ఇంకేం లేదు. ఈ శరీరం, ప్రాణం, మనసు కూడా ఏంటి? అల్టిమేట్ ప్రకృతి. ఉంటాయి, వచ్చాయి, ఉంటాయి, వెళ్ళిపోతాయి. ఈ వచ్చి ఉండి వెళ్ళిపోయే దాంట్లో అనవసరపు స్ట్రగుల్ అంతా ఎందుకు? ఏదో ఒక పిక్నిక్ వచ్చాము, హాయిగా సరదాగా ఉందాము, అందరితో కలుస్తాము, ఏదో హాయిగా తినడానికి ఏది నీకు ఆకలి ఉంది, ఏది తిన్నా రుచిగానే ఉంటుంది, నిద్ర వస్తుంది, ఎక్కడ పడుకున్నా నిద్ర వస్తుంది, అంతే కదా. అలాగే ఇన్సెక్యూరిటీ, ఈ రెండు నాకేం సంబంధం లేదు అన్నప్పుడు నీకు ఎలాంటి భయము ఉండదు. ప్రొక్రియేషన్ అంటారా, ఆ స ఆ సంబంధ ఆ టయానికి సంబంధించినటువంటి భగవతత్వంలో ఏదైనా పని జరగాల్సి ఉన్నప్పుడు ఏదో వచ్చే క్రియేషన్ కూడా వస్తూ ఉంటుంది. ఇవన్నీ చాలా సహజము. అంటే పుట్టడం ఎంత సహజమో, జీవించడం ఎంత సహజమో, మరణం కూడా అంతే సహజమని చెప్పదలుచుకున్నదే భగవద్గీత తప్ప ఇంక అంతకంటే ఎనిమిది చాప్టర్లలో ఎక్కడో స్వర్గం ఉంది, ఎక్కడో దేవుడు ఉన్నాడు అని ఏం చెప్పాల. బతకటం సైన్సు, ఆల్రెడీ చచ్చిపోవడం సైన్సు, జీవించడం కూడా సైన్సే. సైన్స్ అంటే ఏముంది, మనకి మనం ఇరవై నాలుగు గంటలు డిస్కవర్ చేసుకుంటూ, ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ, వావ్ తెలిసింది, వావ్ తెలిసింది అనేటువంటి విధంగా ఒక పిక్నిక్ లాగా, ఒక ఎక్స్కర్షన్ లాగా మన లైఫ్ని వండర్ఫుల్గా జీవించడమే భగవద్గీత చెప్పింది. అంతకంటే ఇంకేం చెప్పలేదబ్బా. అంతే. ఇప్పుడు చూడండి, మీరే చిన్నప్పుడు ఎప్పుడో పుట్టాము, ఒక చిన్న అదేమంటారు దాన్ని, ఒక పిండంలాగా పడ్డాము. అది ఎలా డెవలప్ అయిందో ఎవరికి తెలియదు. అది వచ్చిన తర్వాత మళ్ళీ బిడ్డలో నడిచాము, మళ్ళీ మంచి మళ్ళీ మెచ్యూరిటీ వచ్చింది. పుబర్టీ ఎక్కడి నుంచి వచ్చింది? మనలో నుంచే వచ్చింది. ఏమన్నా బయట నుంచి వచ్చి పడిందా? వచ్చింది. తర్వాత మళ్ళీ యంగ్ ఏజ్ అది అయిపోయింది, తర్వాత మిడిల్ ఏజ్ వచ్చింది, ఓల్డ్ ఏజ్ వచ్చింది. ఈ ప్రాసెస్ అంతా మనకు ఒక్క విషయం అన్నా గుర్తుందా? ఏం గుర్తులేదు. ఎందుకు? మనసుకు వయసు లేదు కాబట్టి ఏమి గుర్తులేదు. కాకపోతే ప్రకృతి చూసి ఎవరన్నా మన అక్క అనబోయే వాళ్ళు తప్ప మన ఆంటీ అంటే, ఓ నేను పెద్దదాన్ని అయ్యాను కదా అంటుంది, ఓ నేను స్లిమ్గానే ఉన్నాను కదా, అయినా వచ్చి నాని దాది అన్నారంటే ఓ నా ఏజ్ తెలుస్తుంది కదా అని తెలిసిపోతుంది. ఎందుకు? భూమి తిరుగుతూ ఉంది, ఇక్కడ మనం చేసే కంట్రిబ్యూషన్ ఏమీ లేదు. భూమి తిరుగుతుంది కాబట్టి మనము తిరుగుతున్నాము, అది పెరుగుకుంటూనే పోతుంది. అంటే ఈ ఈ స్టేజెస్ కూడా మనకేమీ తెలియదు. అల్టిమేట్ ఏంది డెత్ కూడా తెలియదు. అందుకని తెలియని దాని గురించి అనవసరంగా బెంగపడటం ఎందుకు? ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితే భగవతత్వం అనే విషయమే భగవద్గీత చెప్పటం జరిగింది. చూద్దాం నెక్స్ట్ ఏం చెప్తారో. అల్టిమేట్ ఏంటంటే ఉన్నది నిర్గుణ నిరాకారమైనటువంటి నిరాతత్వ నిరాసత్వ శక్తి. మనం కూడా ఆ నిర్గుణ నిరాకారమైనటువంటి నిశ్చల తత్వాల్లో మనం ఉంటూ శరీరం ద్వారా పనిచేస్తూ ప్రకృతికి సంబంధించినవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, అంతే కదా. ఆకలి ఇచ్చింది ప్రకృతి, దాహం ప్రకృతే. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఇన్సెక్యూరిటీ ఉంది అంతే కదా. ఇప్పుడు నాకు ధైర్యం ఉంది కదా, నేను డాబా మీద నుంచి ఏమైనా దూకుతాను దూకుతానా? దూకకూడదు. అట్టర్ అవేర్నెస్ ఉండమని చెప్తున్నాడు భగవద్గీతలో. అంటే ఏంటి, ఏం జరుగుతుందని ట్వంటీ ఫోర్ బై సెవెన్ గ్రహించుకుంటూ ఉండడం. ఆధ్యాత్మికత అంటే వాళ్ళందరూ ఎవరో వచ్చి మనని మోసం చేసి మనం మనం మన మాట మీద కొడుతూ నేడుస్తూ నేను ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నాను అంతా భగవంతుడు అనేది ప్రకృతికి ఏం లేదు. భగవతత్వంలో ఉండేటువంటి మనసులో కనపడే నిరాకారమైన విషయమే భగవతత్వ ప్రకృతి. ఎక్స్టర్నల్ వచ్చి మళ్ళీ ఫుల్ ఆఫ్ లైఫ్. ఎవరైనా మన ఏదైనా వచ్చి మన మీద ఏదైనా వేషాలు వేస్తే అట్లా అనడం జరుగుతుంది. ఎందుకు? ప్రకృతి, వాళ్ళు ప్రకృతి, మనం కూడా ఆ విషయంలో ప్రకృతే కదా అనే విషయంగా చెప్పటమే భగవద్గీత చెప్పాడు అంతే కదా. యుద్ధం చేయమని చెప్పాడుగా, అరే అర్జున యుద్ధం చేయొద్దు వాళ్ళందరూ చచ్చిపోతాడని మన భగవాన్ చెప్పాడా? నోరు మూసుకో, నీకు ధర్మం ఉంది, నీ ధర్మాన్ని నువ్వు పర్ఫెక్ట్గా నిర్వర్తించు. ఆ యుద్ధం చేసేటప్పుడు చచ్చిపోతారు ఉంటారు అనేది నీకు సంబంధించిన విషయం కాదు, నీకు ఇచ్చిన పని యుద్ధం చేయడం. అట్లాగే మన లైఫ్ కూడా యుద్ధం చేయడం. ఈ యుద్ధంలో వండర్ఫుల్గా యుద్ధం చేసి లోపలున్న యుద్ధ లోపలున్నటువంటి నాతోటి యుద్ధం చేయకుండా హ్యాపీగా ఉండడమే, అది కనుక్కుండడం ఉండడమే, అట్టర్ అవేర్నెస్లో ఉండడమే భగవద్గీత చెప్పింది. రేపు కంటిన్యూ చేద్దామమ్మా.